తెలుగు ప్రజలందరికీ శ్రీ బ్రమరా టౌన్షిప్ వారి ఉగాది శుభాకాంక్షలు రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతూనే ఉన్నాడు సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పిన ప్రతి ఒక్క హామీ నెలవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తా అని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే ఎప్పటి కూడా ఆయన మాధ్యం ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్య మీరు చెప్తున్నారు అవి మీరు వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటానో పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు నేను వచ్చారు వివిధ మిమ్మల్ని మేము అక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు అక్క ما ته کتنڙا نه کا